ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా? ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉందా లేదా? మనతో మాట్లాడడానికి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు వెలగపూడి శంకర్బాబు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూడు నెలల కాలంలోనే ఆ రోజున అధికారంలోకి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటుంటే ఆత్మల ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఒక్క మా అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఎంతో కృషి చేసి అనతి కాలంలోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి మూడు నెలలకు అధికారం చేపట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. దాదాపుగా డెబ్బై లక్షల మంది కార్యకర్తలు ఉన్న తెలుగుదేశం పార్టీని ఎవరు కూడా కలిచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ గత మేము ఐదు సంవత్సరాల్లో పాలన చూసాం, జగన్మోహన్ రెడ్డి పాలన. అదే దాన్నే మేము అందరం కూడా సైకో పాలన అంటాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలలు, దాదాపుగా ఇంకో రెండు నెలలు మాత్రం టైం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఆయన్ని చేసింది ఒకటి చెప్పనండి, ఒకటి లేదు. ఆయన సిద్ధం అని చెప్పని ఊరంతా బోర్డులు కడుతున్నాడు, కరెక్టే. దీని సిద్ధమైన ఆ రోజు ఏం చెప్పారు ఆయన మేనిఫెస్టోలో? మందు లిక్కరు రద్దు చేస్తామని తప్పుడు వాగ్దానాలు చేశారు, దానికి సిద్ధమా ఆయన చెప్పానండి. వారు అలాగే యువతకి ఉద్యోగాలు వైట్ కా పేపర్ మీద ప్రతి నెలా కూడా ఇస్తామని చెప్పారు, దానికి సిద్ధమా చెప్పానండి, అది కూడా లేదు. అలాగే రోడ్లు ఉన్నాయి ఇవాళ. రోడ్లు ఏ రోడ్డు చూసినా సరే ప్రతి రోడ్డుకి వెళ్ళినా సరే యాక్సిడెంట్లు అవ్వటం, జనాలకి దెబ్బలు తగ్గడం, కింద పడిపోవటం, మోటార్ సైకిల్ పాడైపోవటం, జనాల కాలు చేతులు ఇరిగిపోవటం, కొంతమంది ప్రాణాలు పోవటం. దేని సిద్ధమైన ఒక్క పని కూడా చేయకుండా అబద్ధపు వాగ్దానాలతో పాలనలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి పాలనకి మూడు నెలలే ఉంది. చరమగీతం పాడబడుతున్నారు. జనం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఓడించడానికి. అది మీకు కూడా తెలుసు. వెలిగే ముందు ఆరిపోయే దీపం ఉన్నట్టుగా ఆరిపోయే ముందు వెలుగు వెలిగించడానికి మీరు సిద్ధమని చెప్పడం కాదు. మీరు జనాలకి పనులు చేయండి, సిద్ధమని చెప్పండి. మిమ్మల్ని సిద్ధంగా ఓడించడానికే ఉన్నారు కానీ గెలిపించడానికి కాదనేది జనాల యొక్క ఒక వాచ. ఎందుకంటే మేము ఈ రోజున భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి ప్రతి ఇంటింటికి వెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మేనిఫెస్టోలో ఆరు ఆరు పథకాలు ఇచ్చారు మహానాడులో. ఆరు పథకాలని దాంట్లో మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం, అలాగే ఇంటింటికి కూడా కుళాయి కనెక్షన్లు ఇవ్వటం, నిరుద్యోగులకు కూడా భృతి ఇవ్వటం, అలాగే ఎక్కడ ఎక్కడైనా మనకి నిరుద్యోగులు ఉంటే అలాగే మనం పైకి తీసుకురావడానికి పరిపాలనని మార్చుకుంటాం, ఇవన్నీ కూడా చెబుతూ ఉంటే జనం కూడా చాలా ఆనందంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ఈ ఈ సైకో పాలన పోద్దా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి పాలన కోసం, చంద్రబాబు నాయుడు గారి పాలన కోసం ఈ రోజున జనమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే.
అంటే కృష్ణా జిల్లాకు సంబంధించి ముఖ్య పాత్ర పోషిస్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఉపాధ్యక్షులుగా ఉన్నారు. పార్టీని ఏ విధంగా మీరు పటిష్టం దిశగా ముందడుగులు వేస్తున్నారు? అదేవిధంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి కృష్ణా జిల్లాలో ఎన్ని స్థానాలు కైవసం చేసుకోవాలి?
కృష్ణా జిల్లాలో అంటే ఇది కృష్ణా జిల్లా పార్లమెంటులో ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడు స్థానాలకు కూడా గ్యారంటీగా ఆరు నుంచి ఏడు స్థానాలు మేము గెలవబోతున్నాం. ఆరు నుంచి ఏడు మీరు రాసుకోండి. ఇది మేము ఇవాళ కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టినా, చెక్కు చెదరని కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. ఆ రోజు నా మీద కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన కాడి నుంచి కూడా రోజు కూడా మాకు బయటికి వెళ్ళనివ్వకుండా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి బయట కాపలా కాయటం, మమ్మల్ని బయటికి వెళ్ళలేకపోవటం, ఆ రోజు చేయని తప్పుగా ఆయన ఆయన ఏ ఏ ఏ తప్పు చేయలే. ఆయన జనానికి తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళకి. నేను కూడా కొన్నాళ్ళ పాటు జైల్లో ఉన్నాను, ఆయన కూడా జైల్లో ఉంచాలి అనే విషయం తప్ప ఆయన నిజంగా తప్పు చేయలేదని నీకు తెలియదు, కానీ జనానికి మొత్తం తెలుసు.
అంటే ముఖ్యంగా చెప్పండి సార్, ఇన్ఛార్జీలు మారుస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. ఇన్ఛార్జీలు మార్పు గల కారణాలు ఏంటి? ఈ ఒక ఒక స్థానం బదులు ఇంకో స్థానం కూడా మారుస్తున్నారు, ఒక వ్యక్తిని ఇంకో దగ్గర వేస్తున్నారు. ఉదాహరణకి పెడనకు సంబంధించిన వ్యక్తిని ఇక్కడ పెనమలూరుకి సంబంధించి వేశారు. ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ మేమందరూ కష్టపడుతున్నాము, కష్టపడే వాళ్ళకే అవకాశం ఇవ్వమని అడుగుతాం. ఇవాళ కూడా కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో రాకలో పోకలో కొన్ని కొన్ని సమీకరణాలు ఉంటాయి. అంటే ఇవాళ జనసేన పార్టీ వచ్చింది మా పార్టీలోకి, బీజేపీ వాళ్ళు కూడా వస్తామని చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. ఈ సమీకరణాల్లో ఒకటి రెండు త్యాగాలు తప్పవు. త్యాగాలు తప్పనప్పుడు మేము తెలుగుదేశం పార్టీలో చూస్తాము తప్ప వచ్చేది ఎవరనేది మాకు ఉండదు. అంటే మాకు కష్టపడే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది మాకు వాచ, కష్టపడి చేస్తాం. కానీ ఒకటి రెండు త్యాగాలు కూడా తప్పు. ఈ తెలుగుదేశం పార్టీలో ఎన్ని మామూలే. అలాగే తెలుగుదేశం పార్టీలో ఆ త్యాగాలు చేసిన వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పక్కన కూర్చోబెట్టదు. వాళ్ళకి రేపు ఇచ్చే అధికారం రాగానే వాళ్ళకి ఎలాంటి మా మా
సముచిత స్థానం.
ఎలాంటి సముచిత స్థానం కల్పించాలో మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి బాగా తెలుసు. కానీ మేము మాసమని అడగట్లేదు, మాకేమని అడుగుతాం. కానీ కొన్ని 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 సందర్భాల్లో కూడా అలాంటి తపన పరిస్థితుల్లో సముచిత స్థానం కల్పించమని, మా గౌరవం కల్పించాలని తెలుగుదేశం పార్టీని, మా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని మేము అడుగుతాం.
ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు టీడీపీ పార్టీకి, అందుకే పొత్తులతో వస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు మంత్రులు కూడా మీ పార్టీ నాయకులను ఉద్దేశించి చాలా కామెంట్ చేస్తున్నారు. ఏమన్నా
మేము మీరు ఒంటరిగా ఉన్నారంటే మీ దగ్గరికి ఎవరు రావట్లా, మేము చూస్తే భయం.
చంద్రబాబు నాయుడు గారు చూస్తే గౌరవం, ఆ గౌరవం ఉండడం వల్ల మా దగ్గరికి అందరూ వస్తున్నారు. మీ దగ్గర వాళ్ళ భయం, అందుకని మీ దగ్గరికి ఎవరు రారు. ఇవాళ మేము వెళ్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎక్కడ చూసినా సరే ఇవాళ ఎంత దూరం ఉన్నా సరే పిలిచి పలకరింపుల్లో ఉన్నది మా నాయకుడు. మీ నాయకుడు ఎక్కడైనా వస్తే హెలికాప్టర్లో వస్తారు, కనీసం నాలుగు కిలోమీటర్లు కూడా జనంలో కలవకుండా వస్తారు. మా నాయకుడు అట్ట కాదు, మా నాయకుడు జనంలో నుంచే వెళ్తాడు, జనం నుంచే బయటకు వస్తాడు. మేము రోడ్డు మీద మేము నుంచుని ఉంటే మమ్మల్ని ఆపి పలకరింపు చేస్తాడు. అలాంటి వాళ్ళ చోట జనం ముగుతూ ఉంటారు. అందుకనే మాకు మా మాకు కావాలి కావాలని చెప్పి మేము ఎమ్మట పడుతూ ఉన్నారు. మీ ఎమ్మట రావట్లా, అది మా తప్పేం కాదు.
యువగళం ముందు లోకేష్, యువగళం తర్వాత లోకేష్ తేడా ఏంటి? ఖచ్చితంగా ఫ్యూచర్లో టీడీపీని నడిపించే బాధ్యత కానీ టీడీపీని పార్టీని పటిష్టం చేసే బాధ్యత లోకేష్లో ఉందంట.
లోకేష్ బాబు గారు యువగళం ప్రారంభ ప్రారంభానికి ముందు ఆ పప్పు అన్నారు. పప్పు కాదు, నిప్పు, మామూలు నిప్పు కాదు. అలాంటి నిప్పు చూసి వాళ్ళు తెలుగుదేశం పార్టీని చూసి, తెలుగుదేశం సైనికులను చూసి, అలాగే లోకేష్ బాబు గారిని చూసి, లోకేష్ బాబు గారు పాదయాత్రకు వస్తున్న జనాన్ని చూసి వాళ్ళు యువ వైఎస్ఆర్సీపీ నాయకులు మొదటి నాలుగు రోజుల తర్వాత ఐదో రోజు నుంచి కూడా వాళ్ళకి ఒక్కొక్కరు ఒకళ్ళు కూడా చెమటలు పోసినాయి. దేని చెమటలు పోసినాయి మీకు? మీరు పప్పు అన్న వాళ్ళకి మీకు ఇంట్లో కూర్చోవచ్చు కదా, పప్పు అన్న నిప్పు అయిపోయాడు. ఇవాళ నిప్పు ఇవాళ మహా మేరు పర్వతం అయిపోయింది. ఇవాళ నిప్పు పర్వతంలా వెలిగిపోయి ఇవాళ ఆ లోకేష్ బాబు గారికి నాయకత్వానికి ఆయన ఉన్న మంచితనం మేము ఎవరికీ లేదు. ఆయన నాయకత్వంలో మేము అందరూ కూడా ముందుండడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయనకి మాకు చాలా వయసులు చాలా తేడా సరే ఆయన ఆయన ఇచ్చే గౌరవ మర్యాదలు మాకు సభ మాకు సరిపోతాయి.
అంటే టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వాన్ని స్థాపిస్తుందంట.
మేము ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి కలిపి నూట ఇరవై ఐదు సీట్లు గెలవబోతున్నాం. దాంట్లో ఎలాంటి మీకు అనుమానాలు వద్దు. నూట ఇరవై ఐదు సీట్లు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి కలిపి గెలవబోతున్నాం. ప్రభా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం.
మళ్ళీ చెప్పండి సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా మీరు పార్టీ కష్ట సమయాల్లో పార్టీకి అండగా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వస్తే మీకు అంటూ ఒక సముచిత స్థానం చూపిస్తారు చంద్రబాబు.
నేను కూడా తెలుగుదేశం పార్టీ పెనమలూరు టికెట్ కోసం కూడా అడిగాను. అడిగినంత మాత్రాన నేను నాకు దాన్ని డిమాండ్ చేయను. నేను నలభై ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు కూడా సముచిత స్థానం కల్పించండి, అవకాశం ఉంటే పెనమలూరుకి స్థానానికి పోటీ చేయడానికి అవకాశం కల్పించమని చెప్పని అడిగాను. అది కల్పిస్తే చేస్తాం, కాకపోతే కార్యకర్తగా పనిచేస్తాం. సముచిత స్థానం గౌరవం కల్పిస్తారు, కల్పించగలరు అనే నమ్మకం తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద మాకుంది.
మళ్ళీ చెప్పండి, మా ఛానల్ ద్వారా ప్రజలందరికీ కూడా చంద్రబాబు గురించి ఏం చెప్తారు సార్? ఒక్క మాట.
చంద్రబాబు గారు అంత నాయకుడు ఇవాళ దేశంలో ఎవరు లేరండి. నేను గొప్ప చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన మహానాయకుడు, ఆయన మహానాయకుడు. అలాంటి నాయకుడిని మనం ఈ విజయంలో చూడలేం. ఎందుకంటే నేను నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో చాలామంది రాజకీయ నాయకులను చూసా కానండి, చంద్రబాబు నాయుడు గారు అంత మహానాయకుడిని, అలాంటి ఒక గౌరవం, అవినీతి మచ్చ లేకుండా, అవినీతి మచ్చ లేకుండా, ఎక్కడ కూడా అవినీతి మచ్చ ఉండదు ఆయన మీద. అలాంటి నాయకుడిని నేను ఈ ప్రపంచ దేశాల్లో కాదు ఎక్కడ కూడా నేను చూసి ఉండలేదు. అలాంటి నాయకుడు మా తెలుగుదేశం పార్టీకి మా ఎన్టీ రామారావు గారు, మా నాన్నగారు పోయిన తర్వాత మాకు మంచి ఆణిముత్యంలాగా దొరికిన చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మేము లోకేష్ బాబును కూడా అదే కోవలో ఉన్నారు. చంద్రబాబు లోకేష్ బాబు కూడా ఇవాళ మంచి వాగ్దాటి, మనుషులు కూడా గౌరవించే పలకరింపులు, గౌరవం, సముచిత స్థానం కల్పిస్తారని నమ్మకం మా అందరికీ కూడా ఉంది.